ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. సైన్స్ ప్రదర్శన వల్ల విద్యార్థులు, యువతకు దేశ రక్షణ పట్ల అవగాహన కలుగుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట బడ్జెట్లో అన్ని వర్గాల ప్రజలకు ప్రాధాన్యత ఇచ్చారని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. తెలంగాణలోని వరంగల్ జిల్లా మామునూరు విమానాశయం అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట బడ్జెట్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తారు. గంగాధర నెల్లూరు మండలంలో జరిగే ఎన్టీఆర్ భరోసా పథకం కింద లబ్దిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తారు. రాష్ట వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఈ ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమవుతుంది. దేశంలో సాంకేతికత వేగంగా అభివృద్ది చెందుతోందని రక్షణ రంగ ప్రదర్శనకు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డితో కలిసి రక్షణ మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ ఇన్నోవేషన్ దేశ ప్రగతిలో విద్యార్థులదే కీలక పాత్ర అని, అందుకు అనుగుణంగా కొత్త ఆవిష్కరణలను చేపట్టాలని పిలుపునిచ్చారు. అనంతరం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ దేశ రక్షణలో హైదరాబాద్ దశాబ్దాలుగా కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. ఈ సైన్స్ ప్రదర్శన వల్ల విద్యార్థులు, యువతకు దేశ రక్షణ పట్ల అవగాహన కలుగుతుందని ముఖ్యమంత్రి పేర్కొంటూ.
सांप्रदायिक इंजीनियरिंग ग्रेजुएट्स का बहुत जरूरत है, इसीलिए तेलंगाना राज्य ने एक कोशिश किया ये आज ये एग्जीबिशन के लिए। यहाँ पर बीडीएल, एचएएल, मिधानी और डीआरडीओ बहुत सारे सांप्रदायिक देश रक्षा के लिए यहाँ पर प्रोडक्शन में हम लगा हुआ है। हैदराबाद बेंगलुरु डिफेंस कॉरिडोर आप डिक्लेयर किए तो ज्यादा से ज्यादा हमारा इन्वेस्टमेंट्स आएंगे, जो स्टार्टअप्स भी यहाँ शुरू हो गए। तेलंगाना राज्य को हिंदुस्तान में जो डिफेंस में नंबर 1 बनाने के लिए हम लोग कोशिश करेंगे।
ఆంధ్రప్రదేశ్ రాష్ట బడ్జెట్లో అన్ని వర్గాల ప్రజలకు ప్రాధాన్యత ఇచ్చారని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ గుంటూరు ఛానల్ అభివృద్దికి బడ్జెట్లో 300 కోట్ల రూపాయలు కేటాయించడం హర్షణీయమని అన్నారు. ఛానల్ ఆధునీకరణ ప్రత్తిపాడు, పర్చూరు, చిలకలూరిపేట నియోజకవర్గాల్లో ప్రజలకు ప్రయోజనం చేకూరుస్తుందని కేంద్ర మంత్రి వివరిస్తూ.
ప్రత్తిపాడు, పర్చూరు, చిలకలూరిపేట ఈ నియోజకవర్గాలన్నింటిలో కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితి కాబట్టి వారిని కోరటం జరిగింది. ఈ రోజున 100 కోట్ల రూపాయలు ల్యాండ్ ఎక్విజిషన్ కి ఇమీడియట్ గా, అదేవిధంగా 300 కోట్ల రూపాయలు ఛానల్ ఎక్స్టెన్షన్ కి బడ్జెట్ లో ప్రొవిజన్ పెట్టారు. కాబట్టి ప్రాంతవాసులందరికీ కూడా ఇది ఒక మంచి రోజు. ప్రత్తిపాడు గ్రామాల్లో ఉన్నటువంటి తాగునీటి సమస్యలు 39 గ్రామాలకి 1,30,000 మందికి ఇది పూర్తిగా ఉపయోగపడేటువంటి పరిస్థితి. ఇంకో 10 గ్రామాలు మిగిలిన నియోజకవర్గాలకు కూడా ఉపయోగపడుతుంది.
ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కేటాయింపులు సక్రమంగా లేవని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆ పార్టీ శాసనమండలి సభ్యులు బొత్స సత్యనారాయణ విమర్శించారు. అమరావతిలో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదని అన్నారు. రైతులు, మహిళలు, యువత అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని విస్మరించిందని, పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం సరిపడా కేటాయింపులు చేయలేదని ఆయన విమర్శించారు. తెలంగాణలోని వరంగల్ జిల్లా మామునూరు విమానాశయం అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. రాష్ట ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు విమానాశయం పనులు చేపట్టేందుకు పౌర విమానయాన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. త్వరితగతిన నిర్మాణ పనులు చేపట్టాలని ఎయిర్పోర్ట్ అథారిటీని రామ్మోహన్ నాయుడు ఆదేశించారు. రాష్ట ప్రభుత్వం చొరవతో మామునూరు ఎయిర్పోర్ట్ కల సాకారమైందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి రావడంతో విమానాశయం పనులు వేగవంతమవుతాయని అన్నారు. మామునూరు ఎయిర్పోర్టుకు కేంద్రం అనుమతి తెలపడం పట్ల మంత్రి కొండా సురేఖ హర్షం వ్యక్తం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఈ రోజు నుంచి ఈ నెల 20వ తేదీ వరకు జరగనున్న ఇంటర్మీడియట్ పరీక్షలకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ రోజు ఇంటర్ ప్రథమ సంవత్సరం పరీక్షలు, 3వ తేదీన ద్వితీయ సంవత్సర పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ రోజు ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం పరీక్షల్లో భాగంగా సెకండ్ లాంగ్వేజ్ పేపర్ 2 పరీక్ష జరుగుతుంది. ఉదయం 9 గంటల నుంచి జరిగే ఈ పరీక్షలకు అరగంట ముందే విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని అధికారులు సూచించారు. తాగునీరు, వైద్య సేవలు, విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా పరీక్షా కేంద్రాల్లో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి తాడేపల్లిలోని ఇంటర్ బోర్డు, విజయవాడలోని డీఐఈఓ కార్యాలయాలకు అనుసంధానం చేశారు. కాగా తెలంగాణలో ఈ నెల 5వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమవుతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట బడ్జెట్ 2025-26 ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉందని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. అమరావతిలోని శాసనసభ ప్రాంగణం వద్ద ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ ఆరోగ్య శాఖకు బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చారని, మొత్తం బడ్జెట్లో దాదాపు 6% ఆరోగ్యం, వైద్య విద్యకు కేటాయించారని అన్నారు. అభివృద్ది ఫలాలు అందరికీ అందేలా కేటాయింపులు చేశారని మంత్రి తెలియజేస్తూ.
అన్ని రంగాలకి ఊతమిచ్చేలాగా, అన్ని వర్గాలకి చేయూతనిచ్చేలాగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఆరోగ్య వైద్య విద్య శాఖకి బడ్జెట్లో పెద్దపీట వేయడం ద్వారా ప్రజారోగ్యానికి ఎటువంటి ప్రాధాన్యతని ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందన్న విషయం మనకు అర్థమవుతుంది. 19,265 కోట్లు ఆరోగ్యం వైద్య విద్యకి బడ్జెట్లో కేటాయించారు. 3,22,000 కోట్ల బడ్జెట్లో ఇది 5.98%.
తెలంగాణలోని శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకున్న వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని తెలంగాణ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. హైదరాబాద్లోని గాంధీభవన్లో నిన్న నిర్వహించిన పాతికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సొరంగంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, ప్రమాదం జరిగినప్పుడు పనులు చేపట్టిన సంస్థ ప్రతినిధులు సకాలంలో కార్మికులను అప్రమత్తం చేసి రక్షించారని మంత్రి పేర్కొంటూ.
అక్కడ రిలీఫ్ ఆపరేషన్ నడుస్తా ఉన్నాయి. 100% నేను కంపెనీ వాళ్ళను అక్కడ జరిగిన సంఘటన సందర్భం తెలుసు నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎప్పుడైతే పెద్ద శబ్దం వచ్చి ఆల్ ఆఫ్ సడన్ వాటర్ బురద ఇమీడియట్ పడడంతో ఆ యొక్క ఉన్నటువంటి ఆ కంపెనీ వాళ్ళు ఇమీడియట్ అలర్ట్ చేయడంతో అందరు పరిగెత్తుకుంటూ పోయారు. దాని కొందరు ఆ నీళ్లు అంటే వాళ్ళతో పాటుగా స్పీడ్ నీళ్లు వచ్చినాయి, నీళ్ళలో ఈదుకుంటూ కూడా కొందరు బయటకు వచ్చారు. మిగతా వాళ్ళు ఆ టీబీఎం మిషన్ గ్రౌండ్ లెవెల్ ఉన్నారు కాబట్టి వాళ్లకు బయటకు వచ్చే అవకాశం లేకపోయినట్టుంది. అందుకే దాన్ని వాళ్ళు ఇరుక్కుపోయారు.
తెలంగాణలోని యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. 11 రోజుల పాటు వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, ప్రత్యేకంగా సాంస్కృతికోత్సవాలకు రూపకల్పన చేశామని ఆలయ కార్యనిర్వహణాధికారి భాస్కర్రావు తెలిపారు. ఈ నెల 7న ఎదుర్కోలు వేడుక, 8వ తేదీ స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం, 9న దివ్య విమాన రథోత్సవం నిర్వహిస్తారని తెలిపారు. 11వ తేదీన గర్భాలయంలోని మూలవరులకు నిర్వహించే సహస్ర ఘట్టాభిషేకంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి. కాగా యాదగిరిగుట్టకు వచ్చే భక్తుల సౌకర్యార్థం యాదాద్రి రైల్వే స్టేషన్ను అమృత్ భారత్ పథకం కింద 24.45 కోట్ల రూపాయలతో పునరాభివృద్ది చేస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. పాత రైల్వే స్టేషన్ స్థానంలో విశాలమైన నూతన భవనం, ప్లాట్ఫారాలను నిర్మిస్తున్నట్లు నిన్న ఆయన ఒక ప్రకటనలో వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. సైన్స్ ప్రదర్శన వల్ల విద్యార్థులు, యువతకు దేశ రక్షణ పట్ల అవగాహన కలుగుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట బడ్జెట్లో అన్ని వర్గాల ప్రజలకు ప్రాధాన్యత ఇచ్చారని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. తెలంగాణలోని వరంగల్ జిల్లా మామునూరు విమానాశయం అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.